आज से 5 साल पहले 14 फरवरी 2019 को जवानों को ले जाने वाली बस पर दहशतगर्दाना हमला हुआ था, जिसमें 40 अहलकारों की जानें गई थी। आज उन शहीदों की बरसी है। मुल्क के वक़ार पर होने वाला ये ऐसा हमला था जिसका किसी ने तसव्वुर भी नहीं किया था। पुलवामा में शहीद हुए बहादुर फौजियों को खिराज अक़ीदत पेश करने के लिए भारतीय विद्यार्थी सेना के ज़ेर एहतमाम ज़िला कन्वीनर सी लोकेश गौड़ और बोधन टाउन सदर के लिंगम की क़यादत में अम्बेडकर चौराहे पर एक प्रोग्राम मुनअकिद किया गया। इस मौके पर उन्होंने शहीद फौजी जवानों को ज़बरदस्त खिराज अक़ीदत पेश किया और 2 मिनट की खामोशी अख्तियार की। बाद अज़ां उन्होंने बताया कि पुलवामा में शहीद फौजियों की कुर्बानियों को कभी भी फरामोश नहीं किया जाएगा।
బోధన్ పట్టణంలో భారతీయ విద్యార్థి సేన ఆధ్వర్యంలో ఏదైతే పుల్వామా దాడిలో మన ఆర్మీ జవాన్లు చనిపోవడం జరిగిందో వారికి నివాళులర్పిస్తూ భారతీయ విద్యార్థి సేన విద్యార్థులకి ర్యాలీగా తీసుకురావడం జరిగింది. ఇక్కడ అంబేద్కర్ చౌరస్తాలో ఒక సర్కిల్గా ఏర్పడి అందరము విద్యార్థులం కలిసి ఆర్మీ జవాన్లు వాళ్ళ త్యాగాలు చాలా గొప్పవి. అలాంటి త్యాగాలు భారతదేశంలో ఎవరు కూడా చేయలేరు. ఎందుకంటే మన దేశంలో ఈరోజు మనం ఇక్కడ శాంతిగా, మంచిగా, హాయిగా ఈరోజు తిరుగుకుంటూ ఉన్నాము అంటే ఆర్మీ జవాన్ల యొక్క కష్టము, వాళ్ళ ప్రాణాలను అడ్డం పెట్టి మనల్ని కాపాడుతూ ఉన్నారు. వారి ఆత్మ శాంతి కూరాలని చెప్పి మరియు వాళ్ళ కుటుంబాలకు కూడా దేవుడు చల్లగా చూడాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాము. ఏదైతే ఈరోజు నరేంద్ర మోడీ గారు ఉన్నారో, బేటా పాకిస్తాన్ లుచ్చల్లారా, బరాబర్ వార్నింగ్ ఇస్తున్నాం మీకు. నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి శాంతియుతంగా మిమ్మల్ని ఎట్లా సర్జికల్ స్ట్రైక్ చేయాలో, ఏ విధంగా చేయాలో మీ మీద ఖచ్చితంగా అటాక్ చేస్తాము. కానీ పొరపాటున ఇంకా బుల్డోజర్ బాబా యోగి ఆదిత్యనాథ్ ఇంకా వచ్చిండు అంటే ప్రైమ్ మినిస్టర్గా మీరు మీ పాకిస్తాన్ ఉగ్రవాదులు జాగ్రత్త, ఎక్కడ ఉన్నా అప్రూవల్గా మారిపోయి మా దేశానికి లొంగిపోండి. లేదు అంటే ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు ఒక స్కెచ్ చేస్తారు, దానికి మీరు బలవాల్సి వస్తుంది. దయచేసి మా ఇండియా జోలికి రావద్దని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాము. అదే విధంగా ఈరోజు విద్యార్థులకు కూడా బీబీఎస్ నుంచి ఒక మంచి సూచన ఇవ్వబోతున్నాము. మేము ఎన్నో ఏళ్ల నుంచి భారతీయ విద్యార్థి సేనలో పనిచేస్తా ఉన్నాము. మా దగ్గర కార్యకర్తలుగా ఉంటూ ఈరోజు కానిస్టేబుల్ కోచింగ్లకు పోయి కానిస్టేబుల్ అయినరు, ఆర్మీకి పోయినరు, సిఆర్పిఎఫ్కి పోయినరు. ఎంతో మాకు సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న మన స్టూడెంట్లు కూడా ప్రతి ఒక్కరూ అలా ఆర్మీ జవాన్లు వెళ్ళి మన బార్డర్లో ఛాతీ ముందల పెట్టి చావనీకైనా మనం సిద్ధం అని చెప్పి మన బార్డర్లో మన భారతదేశంలో ఉన్న కుటుంబాలకు మన భరోసా ఇవ్వాలని చెప్పేసి అందరు ప్రతి ఒక్కరు ఆర్మీ జాబ్ కొట్టాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము. జై శ్రీరామ్, జై హింద్.